ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన దయలో కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఆరు జనవరి పదమూడవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ఆదికాండం నలభై ఒకటవ అధ్యాయం ముప్పై మూడో వచనం. కాబట్టి ఫరో వివేక జ్ఞానము గల ఒక మనిషిని చూచుకుని ఐగుప్తి దేశము మీద అతనిని నియమింపవలెను అనెను. పరిశుద్ధ గ్రంథములో మొట్టమొదటగా వివేక జ్ఞానములు కలవాడు యోసేపు అని సంబోధించబడుచూ ఉన్నది. చిన్న ప్రాయము నుండి దేవుడతనికి కలలను, దర్శనాలను అనుగ్రహించగలిగాడు. భవిష్యత్తు యొక్క ప్రణాళికను తెలియచేయడం కూడా చూస్తున్నాం. అంతేకాదు, దేవుని జ్ఞానము యోసేపులో ఉండగలిగాది. అందువలన అతడు పాపము నుండి పారిపోగలిగాడు. తగిన కాలమందు దేవుడు నన్ను హెచ్చించును అని నిరీక్షణతో అతడు కనిపెట్టగలిగాడు. ఇంచుమించు పద్మూడు సంవత్సరములు చెరసాలలో ఓపికతో గడపగలిగాడు. అతడు బంధకములో నుండగా ఐగుప్తీ రాజుకు ఫరో కలగన్నాడు. కలభావమును చెప్పు వరము యోసేపునకు ఉండగలిగాది. గనుక అతడు చెరసాల నుండి రాజు సముఖమునకు తీసుకుని రాబడగలిగాడు. దైవజ్ఞానముతో ఆ కలభావమును యోసేపు వివరించగలిగాడు. బలిసినవియు చూపునకు అందమైనయునైన ఏడు ఆవులను, నీరసమైన వికార రూపము గల ఏడు ఆవులు తినివేయుచున్న ఆ కల యొక్క భావమును యోసేపు చక్కగా విశదపరచగలిగాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, దేవుడిదంతయు అతనికి బయలుపరచడం ఎప్పుడైతే యోసేపు చెప్పడం అనేది జరగగలిగాదో, ఆదికాండం నలభై ఒకటి ముప్పై తొమ్మిదిలో దేవుడిదంతయు నీకు తెలియపరిచెను గనుక నీవలే వివేక జ్ఞానము గల వారు ఎవరూ లేరు. ఎంత చక్కని సాక్ష్యాన్ని పొందుకొనుచూ ఉంటున్నాడు. యోసేపునకు అనుగ్రహించబడిన జ్ఞాన వివేకం వలన ఐగుప్తి ప్రజలు మాత్రమే కాదు, చుట్టుప్రక్కల దేశములలో వారును యోసేపు యొక్క తండ్రి, అన్నలు, వారి కుటుంబములన్నీ కూడా సంరక్షించబడగలిగాయి. నీవు దేవుని కుమార్తెవు, నీవు దేవుని కుమారుడవు. మన యొక్క జీవితములో పని చిన్నదైనా పెద్దదైనా సమర్థవంతంగా చేయుటకు మనకు జ్ఞానం కావాలి.
ఎప్పుడైతే దైవ జ్ఞానాన్ని మనము కలిగి ఉండడం జరగగలుగుతుందో అప్పుడు మనం మన కుటుంబానికే కాదు కానీ ఇతరులకు కూడా మనం ఎంతో ప్రయోజనకరంగా మనం ఉండడం అనేది జరుగుతుంది. కొంతమంది జీవితాల్లో చూడగలిగితే అవివేకంగా మాట్లాడిన తర్వాత బాధకరమైన ఫలితమును బట్టి, అయ్యో నేను అలాగూ మాట్లాడి ఉండకూడదు, అవివేకంగా నేను ప్రవర్తించకుండా ఉండవలసింది అని తమలో తాము ఎంతోమంది బాధపడే పరిస్థితులు సమాజములో మనము చూస్తూ ఉంటున్నాము. దేవుని బిడలైన మనం పరమతండ్రి అయిన దేవుని యొక్క దైవజ్ఞానాన్ని పొందుకొని మనం జీవించేటువంటి వ్యక్తులుగా మనము ఉండాలి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళ, జ్ఞానం అనేటువంటిది బైబిల్లో చూడగలిగితే జ్ఞానము వలన ఇల్లు కట్టబడును, వివేచన వలన అది స్థిరపరచబడును అని వ్రాయబడి ఉన్నది. నిజమే, జ్ఞానం అనేది మనము కలిగిన వారమైతే ఇల్లు కట్టబడుతుంది, వివేచన అనేది ఉండగలిగితే అది స్థిరపరచబడగలుగుతుంది అని. జ్ఞానం మొదటి కొరింథీ ఒకటి ముప్పై ఒకటిలో జ్ఞానము దేవుడై ఉన్నాడని, దేవుడే జ్ఞానమై ఉంటున్నాడు అని బైబిల్ చాలా స్పష్టంగా తెలియపరుస్తున్నది. జ్ఞానమై ఉన్న దేవుణ్ణి మనం ఆధారంగా మనం పెట్టుకుని ఎప్పుడైతే ప్రేమ, ఐక్యత, ఏకమనస్సు ఎప్పుడైతే మన జీవితంలో కలిగి ఉండడం జరుగుతుందో ఆ జ్ఞానమే మన వ్యక్తిగత జీవితాన్ని, మన యొక్క ఆత్మ సంబంధమైనటువంటి కుటుంబ వ్యవస్థను ముందుకు నడిపించటానికి అవకాశం అనేది ఉండగలుగుతుంది. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మనము పూర్తిగా దేవునిపైన ఆధారపడి జీవించేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. బైబిల్ అదే మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. వాక్య భాగములో చూస్తే, ఆలకించుడి, నా సేవకుడు వివేకంగా ప్రవర్తించును, అతడు హెచ్చింపబడి ప్రసిద్ధుడై మహాగణుడుగా ఎంచబడును అని యెషయా యాభై రెండు పదమూడులో మనము చూడగలం. నిజమే, దైవత్వపు యొక్క లక్షణాలు ఎంత గొప్పవిగా ఉంటున్నాయో మనం అర్థం చేసుకోవాలి. ఆ లక్షణాలను మనము కలిగి జీవించిన వ్యక్తులం కాగలిగినట్లయితే మనమే కాదు, మన కుటుంబమే కాదు, అనేక మంది తమ జీవితాలు, తమ కుటుంబ జీవితాలు కూడా కట్టుకొని భూమి మీద దేవుని యొక్క కుటుంబము అని పిలువబడేటువంటి పరిస్థితుల్లోనికి మనం నడిపించుకోవటానికి అవకాశం అనేది కలుగగలుగుతుంది. కాబట్టి దేవుని యొక్క బిడలైనటువంటి మన జీవితంలో దేవుని యొక్క జ్ఞానాన్ని మనం పొందుకొని దాని ఆధారాన్ని బట్టి భవిష్యత్తు నడిపించుకొని ప్రతి విషయములో కూడా ఒక సంతోషదాయకమైనటువంటి భవిష్యత్తును మనము కలిగి ఉండటానికి దేవుని యొక్క సంపూర్ణ సహకారాన్ని మనము పొందుకునే వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు తండ్రి. జ్ఞానం అనేది తండ్రి మేము కలిగి ఉన్నప్పుడు అది ఎంతో ఉన్నతమైన స్థితికి నా తండ్రి తీసుకుని వెళ్ళడమే కాకుండా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండటానికి, అనేకులకు ఒక ప్రయోజనార్థకమైనటువంటి వ్యక్తులుగా మేముండటానికి మీరు తండ్రి కృపను చూపే దేవుడై ఉంటున్నాడు. దయచేసి మీ కృపను బట్టి తండ్రి ఆ సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని మీరు మాకు దయచేసి మీరు నడిపించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.